మీకు చూపిస్తాను. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 12వ వచనం చూడండి ఒకసారి. ఎలాగట? మీరు బతుకున్నట్లు. అమ్మా ఏమనుంది అక్కడ? మీరు బ్రతుకున్నట్లుగా. అంటే ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ అమ్మ చచ్చిపోయారు. అది ఒక దర్శనం చూస్తున్నాడు. అంటే అక్కడ యెహెజ్కేలు చూస్తున్న దర్శనాన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవుని బిడ్డ చచ్చిన స్థితిలో ఉన్నట్లుగా దేవుడు చూపిస్తున్నాడు. అక్కడ లిటరల్గా వాళ్ళు చావలేదు, కానీ ఆత్మ సంబంధమైన జీవితంలో మృతి నొందారు. వాళ్ళు ఎండిపోయారట. దేవుని బిడ్డలారా, ఏ ఆశ లేని వారిగా ఉన్నారు. అలాంటి జీవితంలో దేవుని బిడ్డలారా దేవుడు కలగజేసుకున్నాడు. ఆమేన్. దేవుని బిడ్డ చల్లారిపోయినాడు, చల్లారిపోయినట్లుగా ఉండని అని దేవుడు ఎప్పుడు ఎవరిని వదిలేయడు. బలహీన పడ్డవాడు బలహీనంగానే ఉండని అని దేవుడు ఏ బలహీనుని వదిలిపెట్టడు. రోషంలో చల్లారిపోయిన ఏ వ్యక్తిని, ఈ వ్యక్తి చల్లారిపోయాడని ఏ వ్యక్తిని దేవుడు చల్లారిపోయినట్టుగా ఉండలేని అని వదిలిపెట్టడు. దేవుని బిడ్డలారా, ఎంతమంది ఆసక్తిలో పడిపోయి నిరాశలోనికి వచ్చారో, ఈ వ్యక్తి అలానే పడి ఉండని అని దేవుడు ఎవరిని అలాగనే ఉండాలని కోరుకోడు. 38 సంవత్సరాల నుంచి కోనేరు దగ్గర నీళ్లు కదిలించబడుతున్న అవకాశాలున్నా కదలలేని పరిస్థితుల్లో ఉంటే దేవుడు అతడు చూస్తూ ఉండలేదు. అలానే పోతే పోనీలే అనలేదు. అలాంటి బలహీనమైన ఆ వ్యక్తిని దేవుడు దర్శించి బాగు చేశాడు. ఆమేన్, హల్లెలూయా. మనిషిని దేవుని బిడ్డలారా, మనుషుడు వదిలేస్తాడు పోతే పోనీలే అని, కానీ దేవుడు ఎవరిని వదిలిపెట్టి విడిచిపెట్టే దేవుడు కాదు. ఆమేన్. నా దేవుని ఆశ ఒకటే, చల్లారిన నిన్నే దేవుడు మండించాలని కోరుకుంటున్నాడు. బలహీనమైన మనల్ని దేవుడు బలపరచాలని కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, నిరాశలో గురైన మన జీవితాలను నిరీక్షణలోనికి నడిపించాలని కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితిలో నువ్వు జారిపోయావో అక్కడి నుంచి తిరిగి దేవుడు ఆ బండ మీద పాదాలు నిలబెట్టున్నట్లుగా దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే దేవుని బిడ్డలారా, సంఘం సంఘములాగా లేదు. సంఘం ఒక దేదీప్యమానంగా దీపస్తంభం మీద పెట్టబడిన దీపం వలె వెలగాల్సిన ఆ సంఘం చల్లారిపోయింది. మంటలో చల్లారిపోయింది, ప్రేమలో చల్లారిపోయింది, వైరాగ్యంలో చల్లారిపోయింది. అయితే దేవుడు చల్లారిపోయిన సంఘం పోనీలే అని అలాగ విడిచిపెట్టట్లేదు. ఆ సంఘాన్ని దేవుడు దర్శించాలని కోరుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. పాత నిబంధన సంఘములో ఎండిపోయి చచ్చిపోయిన సంఘముతో దైవ సేవకుని తీసుకెళ్లి ప్రవచనమెత్తి మాట్లాడింపజేస్తున్నాడు. ఇదిగో జీవం వచ్చున్నట్లుగా, మరల వీళ్ళు బతుకున్నట్లుగా పరిశుద్ధాత్మ ద్వారా ప్రవచనం పలుకు అంటే అతడు ప్రవచించగానే దేవుని ఆత్మ అల్లాడడం ఆరంభించబడింది. ఎండిపోయిన ఎముకలన్నీ కూడా ఒక మహా సైన్యంగా మార్చబడగలిగాయి. ఆమేన్. ఇదిగో ఆ దైవజనుడు అప్పుడు ప్రవచించినట్లుగా ఈ దైవ సేవకుడిగా నేను ఈరోజు మీ మధ్యలో ప్రవచిస్తున్నాను. ఎండిన మీ జీవితాలను దేవుడు మండించబోతున్నాడు. బలహీనమైన జీవితాలను దేవుడు మరలా రేపబోతున్నాడు. ఆసక్తి విషయంలో, రోషం విషయంలో, దేవుని బిడ్డ వెనకడుగు వేసిన విషయంలో, అన్ని విషయాల్లో దేవుడు నిన్ను రేపాలని కోరుకుంటున్నాడు. మరలా నీ హృదయం మండించాలని కోరుకుంటున్నాడు. ఏది చెయ్యలేక అన్నిటిని విడిచిపెట్టావో దానిని నీ ద్వారా చేయించాలని కోరుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే దేవుని రాకడ దినములు సమీపంగా ఉన్నాయి. దేవుని బిడ్డ, సంఘమును దేవుడు సేవలో వాడుకోవాలనుకుంటున్నాడు. సంఘము ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలు చేయాలనుకుంటున్నాడు. సంఘము ద్వారా దేవుడు ఆశ్చర్యమైన కార్యములు చేయాలని కోరుకుంటున్నాడు. అయితే ఆశ్చర్యమైన కార్యములు జరగాలంటే, అద్భుతమైన కార్యములు జరగాలంటే చల్లారిపోయిన సంఘముతో ఏది జరగదు. మండుతున్న సంఘముతో ఏమైనా జరగగలుగుతుంది. ఆమేన్, ఆమేన్. ఈరోజు సంఘమా, స్టిల్ నువ్వెలాగున్నావో, నీ పరిస్థితి ఏంటో నాకు తెలియదు, కానీ నా దేవుడు మాత్రం నిన్ను దర్శించాలని కోరుకుంటున్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. బైబిల్లో కూడా దేవుని బిడ్డలారా, నిరాశలోనికి వెళ్ళిపోయి సమస్త బలహీనతలోనికి వెళ్ళిపోయిన ఏలియా, అయ్యా ఇక చాలయ్యా, నన్ను తీసుకో ప్రభా అని ప్రార్థన చేస్తే ఏలియాను దేవుడు తీసుకోలేదు. కానీ ఇంకా శక్తికి మించిన పని నీ ద్వారా ఉన్నది, ఇంకా నువ్వు పరిగెత్తవలసి ఉందని అని దేవుడు గొప్ప పనిని అప్పగించగలిగాడు. నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, ఒక్క మాట, ఒక్క మాట, నువ్వు అయిపోయింది అనుకున్నావేమో, ఇక చాలు అనుకున్నావేమో, లేదు లేదు, మన జీవితాలకు దేవుని పని ఇప్పుడు ఆరంభం కాబోతుంది. ఇదివరకు చేసిన పని చాలా తక్కువ, ఇదివరకు చేసిన పని చాలా కొరత, ఇదివరకు చేసిన పని చాలా తక్కువది. కానీ ఇప్ప మీదట దేవుడు మన ప్రార్థన ద్వారా, కన్నీళ్ళ ద్వారా, ఉపవాస ద్వారా, మన త్యాగము ద్వారా, వైరాగ్యము ద్వారా, మంట ద్వారా, రోషము ద్వారా దేవుడు మనల్ని బలంగా వాడుకుంటూ అద్భుతమైన కార్యాలను దేవుడు చేయాలని కోరుకుంటున్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఆమేన్, హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. చచ్చిపోయిన వారిని దేవుడు అలాగనే వదిలిపెట్టలేదు ఆధ్యాత్మికంగా. ఈరోజు ఎంతమందికి అయితే ఆశ ఉందో, నేను మండాలి, నేను మరల దేవుని కొరకు నూతన పరచబడాలని, అయితే దేవుడు ప్రతి వారిని దేవుడు దర్శించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.